దేశాన్ని దోపిడీ చేయడమే కాదు, సమాజాన్ని దోపిడీ చేయడమే కాదు, విద్యలో కూడా అంతరాలు తీసుకొచ్చి విద్యార్థుల మెదడులో సమాన భావన లేకుండా చేస్తున్నారు. ఇంత దుర్మార్గం నేను ఊహించలేదు కదా అనేవాడు అన్నమాట. కాబట్టి ప్రైవేటీకరణ ద్వారా చదువుల్లో చాలా అంతరాలు పెరుగుతున్నాయి. ఇది ప్రమాదకరమైన పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చదువుల్లో అంతరాలు తొలగించాలి అంటే అది ప్రభుత్వ విద్యారంగం మాత్రమే దాన్ని తొలగించగలుగుతుంది. అందుకొరకు పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తున్నాం, 2020 విద్యా విధానాన్ని రద్దు చేయండి, భారత రాజ్యాంగ విలువలకు అనుగుణంగా విద్యా విధానాన్ని తయారు చేయండి. అదేంటి? లౌకిక ప్రజాస్వామ్యం, ఆర్థిక సార్వభౌమాధికారం, సామాజిక న్యాయం, అదేవిధంగా ఫెడరలిజం, ఈ నాలుగు లక్ష్యాలకు ఆధారంగా విద్యా విధానం ఉండాలి తప్ప ప్రపంచంలో పనివారల కొరత ఉంది, భారతదేశంలో యువత పెద్ద సంఖ్యలో ఉంది, యువకులందరికీ నైపుణ్యాలు ఇచ్చి ప్రపంచంలో కార్మికులకు పనిచేయండి అనేది కాదు మన భారత రాజ్యాంగం చెప్పేది. ప్రతి యువత కూడా ఈ దేశం యొక్క అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పారు. అదే సీతారాం ఏచూరి గారు చెప్పిన సందేశం. అందుకొరకు యువత నిలబడి ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తుంది.
ఈ జమిలి.